టీ20 ప్రపంచ కప్ 2024 నేపథ్యంలో భారత్ బంగ్లాదేశ్ మధ్య జరిగిన వార్మప్ మ్యాచ్లో ఆసక్తికరమైన సంఘటన ఒకటి చోటు చేసుకుంది. ఈ మ్యాచ్ జరుగుతుండగా సెక్యూరిటీ కళ్ళుగప్పి ఒక అభిమాని మైదానంలోకి వచ్చి కెప్టెన్ రోహిత్ శర్మను దగ్గరికి తీసుకుని హగ్ చేసుకున్నాడు. తన అభిమానాన్ని చాటుకున్నాడు. అంతలోనే అప్రమత్తమైన పోలీసులు మైదానంలోకి తీసుకొచ్చిన సదరు అభిమానిని నేలపైన పడుకోబెట్టి చావచితక బాదారు. రోహిత్ శర్మ వద్దని చెప్తున్నా కూడా అమెరికా పోలీసులు వినిపించుకోలేదు. చివరికి ఆర్గనైజర్ల దగ్గరికి వెళ్లి రోహిత్ రిక్వెస్ట్ చేసి పోలీసులకు తెలియజేయమని చెప్పగా పైకి లేపి మైదానం బయటకు తీసుకొచ్చారు. అప్పటికి కూడా రోహిత్ శర్మ వద్దని వాదిస్తున్నా కూడా ఎవరూ వినిపించుకోలేదు. ప్రస్తుతం అయితే అభిమానిని రక్షించేందుకు రోహిత్ శర్మ చేసిన ప్రయత్నం అందరినీ ఆకట్టుకుంది. అభిమానులకు రోహిత్ ఎప్పుడూ అండగా ఉంటాడని ఫ్యాన్స్ కామెంట్స్ చేస్తున్నారు. అయితే అక్కడ ఎవ్వరూ కూడా రోహిత్ మాట వినకపోయేసరికి రోహిత్ మనసు అల్లాడిపోయింది. ఆ అభిమానిని ఎలాగైనా కాపాడాలని చెప్పేసి ఇక ఆర్గనైజర్ల దగ్గరికి వెళ్ళి అక్కడ ఇండియన్ అంబాసిడర్స్తో మాట్లాడి మరీ తీసుకొచ్చారు. ఈలోపే అభిమానిని చావు చితక బాధేశారు. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.